చేస్తూ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. భద్రాచల దేవస్థానం ఈవోపై జరిగిన దాడిని దేవస్థాన ఉద్యోగులందరి తరఫున ఖండిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా కోరుతూ జేఏసీ తరఫున వారికి నిరసన సంఘీభావం తెలియజేస్తూ ఉద్యోగులందరి తరఫున ఐక్యంగా ఉండాలి, ఇలాంటి సమయాల్లో ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పేసి అందరు ఉద్యోగులకు దేవస్థాన ఆస్తుల పరిరక్షణలో ఎంతటి వారినైనా ఎదిరించడానికి దేవస్థాన ఉద్యోగులందరూ ముందుంటారు.